Hi friends, welcome to my channel M food. ఈరోజు మనం వీడియోలో సాఫ్ట్గా ఉండే bobbatlu recipe ఎలా చేయాలనేది తెలుసుకుందామండి. చాలా టేస్టీగా బాగుంటాయి ఇవి. ఇప్పుడు ఎలా చేయాలనేది మనం ప్రాసెస్ అయితే ఇక్కడ చూసేద్దాం, లేట్ చేయకుండా. నేను bobbatlu చేయడానికి ఒక గిన్నె తీసుకున్నానండి. అందులోకి ఒక కప్పు నిండా మైదాపిండి అయితే యాడ్ చేస్తున్నాను. మైదాపిండి వేసుకున్న తర్వాత కొద్దిగా సాల్ట్ అయితే వేసుకుంటున్నానండి. సాల్ట్ వేసుకున్న తర్వాత మైదాపిండి సాల్ట్ మిక్స్ అయ్యేలాగైతే ఒకసారి మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్నాక ఇందులోకి నీళ్ళు అనేవి కొద్ది కొద్దిగా పోసుకుంటూ మిక్స్ చేసుకోవాలండి. నీళ్లు ఒకేసారి పోసుకోకుండా కొంచెం కొంచెంగా అయితే పోసుకొని ఈ విధంగా కన్సిస్టెన్సీ వచ్చే వరకు మిక్స్ చేసుకోండి. మరీ ఎక్కువ పోసుకోకుండా చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఉండాలండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి నేను ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుంటున్నాను. మీకు కావాలంటే గీ అయినా యాడ్ చేసుకోవచ్చు, మీ ఇష్టం అండి. ఇక్కడైతే నేను ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఆయిల్ వేసుకున్నాక మొత్తం మిక్స్ అయ్యేలాగా ఆయిల్లో కనీసం ఒక 5 నిమిషాలైనా మిక్స్ చేసుకోవాలండి. మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత మరొక 2 స్పూన్ల ఆయిల్ అయితే దీని మీదకి వేసుకొని నేను ఒక 3 అవర్స్ పాటు నానబెట్టుకుంటున్నానండి. కనీసం 3 అవర్స్ అయినా పెట్టాలి. ఇప్పుడు ఒక బౌల్లోకి నేను పచ్చిశనగపప్పు అయితే వేసుకుంటున్నానండి. ముప్పావు కప్పు, ఒక కప్పు పిండికి ముప్పావు కప్పు బ్యాళ్ళు అయితే సరిపోతాయండి. నీట్గా ఒక 2 టైమ్స్ అనేది వాష్ చేసుకొని వీటిని 1 అవర్ పాటు నానబెట్టుకుందామండి. ఇవి నానబెట్టుకున్న తర్వాత ఒక కుక్కర్ అయితే తీసుకొని అందులోకైతే వేసుకుంటున్నానండి. కుక్కర్లో వేసుకొని ఒక చిన్న గ్లాస్ నిండగా వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. నీళ్ళు అనేది ఎక్కువగా పోసుకోకండి, కొద్దిగా వాటర్ అయితే సరిపోతాయి. ఈ కుక్కర్ మూత పెట్టుకొని ఒక 2 విజిల్స్ రానివ్వండి. మరీ ఎక్కువ విజిల్స్ పెడితే మెత్తగా ఉడికిపోతుంది. 2 విజిల్స్ తర్వాత నేను చూపిస్తున్నాను, ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడైతే ఈ నీళ్ళన్నీ వంపేసి మిక్సీ జార్లోకి మనం బాయిల్ చేసి పెట్టుకున్న బ్యాళ్ళు అయితే వేసుకుందామండి. ఈ బ్యాళ్ళు వేసుకున్న తర్వాత ఇందులోకి మనం బెల్లం యాడ్ చేద్దామండి. నేను సేమ్ ఈక్వల్ క్వాంటిటీలో బెల్లం ఇంకా బ్యాళ్ళు తీసుకున్నానండి. వీటిని మెత్తగా మిక్సీ పట్టుకోండి, నీళ్ళేమీ పోయకుండా మెత్తగా మిక్సీ పట్టండి. చూడండి, ఈ విధంగా అయితే నేను మిక్సీ పట్టి పెట్టుకున్నాను. ఇప్పుడైతే స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకోండి. అందులోకి మనం మిక్సీ పట్టి పెట్టుకున్న బెల్లం ఇంకా బ్యాళ్ళు ఉన్నాయి కదా, దాన్ని అయితే వేసుకుందామండి. మొత్తం వేసుకున్న తర్వాత ఇందులోకి నేను ఇప్పుడు ఇలాచీ పౌడర్ అయితే కొద్దిగా యాడ్ చేస్తున్నానండి.
ఇలాచీ పౌడర్ వేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు నేను నెయ్యి అయితే వేసుకుంటున్నానండి. నెయ్యి వేసుకున్న తర్వాత మొత్తం మిక్స్ చేసుకోండి. బాగా కలిసేలాగా అయితే కలుపుకోండి. గ్యాస్ని సిమ్లో పెట్టుకొని ఈ విధంగా మిక్స్ చేసుకొని గట్టిగా అయ్యేంత వరకు కలుపుకోండి. 2 మినిట్స్ తర్వాత ఈ విధంగా రెడీ అయి ఉంటుందండి మనకి. ఇలా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. పూర్ణం అయితే మనకి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఒక ప్లేట్లో తీసుకొని కొద్దిసేపు చల్లారనిద్దామండి. ఇక్కడ 3 అవర్స్ పాటు నేను నానబెట్టి పెట్టుకున్నాను కదా మైదా పిండి అనేది, మొత్తం ఒకసారి మిక్స్ చేసుకుందామండి. ఈ విధంగా ఇలా కలుపుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం కొద్ది కొద్దిగా తీసుకొని పూర్ణాన్ని ఈ విధంగా బాల్ లాగా చేసుకుందామండి. మీకు ఏ సైజ్ bobbatlu కావాలో ఆ సైజులో మీరు రౌండ్గా బాల్ అనేది చేసుకోండి. చిన్నవి కావాలంటే చిన్నగా, లేదంటే పెద్దగా కావాలంటే పెద్దగా బాల్స్ మీరు చేసుకోండి పూర్ణంని బాల్ లాగా. నేను ఇదే విధంగా మొత్తం రౌండ్గా చేసి పెట్టుకున్నానండి పూర్ణం మొత్తాన్ని. ఇప్పుడు కొద్దిగా మైదాపిండి అయితే తీసుకుందామండి మనం. కొద్దిగా మైదాపిండి తీసుకొని ఇక్కడ నేను ఒక ఆయిల్ కవర్ ఉంటుంది కదా, దాన్ని అయితే తీసుకున్నానండి. ఈ విధంగా నిదానంగా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మధ్యలో మనం పూర్ణం అయితే పెట్టుకుందామండి. ఇప్పుడు మొత్తం ఈ విధంగా సీల్ చేసేయండి. ఇప్పుడు ఎక్స్ట్రా వచ్చిన పిండిని అదే గిన్నెలోకి అయితే వేసుకుందాము. చేతికి కొద్దిగా ఆయిల్ రాసుకొని నిదానంగా ఈ విధంగా ఒత్తుకోండి. పిండి అనేది చాలా బాగా వచ్చింది. ఈ విధంగా సాఫ్ట్గా ఉండాలండి, అప్పుడే మనకి మెత్తని bobbatlu అయితే రెడీ అవుతాయి. మీకు టైం ఉందనిపిస్తే 3 అవర్స్ కాకపోయినా ఒక 6 అవర్స్ అయినా నానబెట్టుకోండి. మనకి bobbatlu అనేవి చాలా మెత్తగా వస్తాయండి. చూడండి, ఈ విధంగా ఒత్తుకున్న తర్వాత ఇప్పుడైతే మనం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి. మీరు ఆయిల్ ప్లేస్లో నెయ్యి అయినా వేసుకోవచ్చు. ఇక్కడ నేను నార్మల్ ఆయిల్తో చేస్తున్నానండి. పెనం కాస్త వేడైన తర్వాత మనం bobbatlu అనేవి వేసుకోవాలి. ఈ విధంగా నిదానంగా స్ప్రెడ్ చేసుకోండి హ్యాండ్తోనే. ఇప్పుడు ఒకవైపు కాలిన తర్వాత మరోవైపుకి టర్న్ చేసుకోండి. గ్యాస్ని హై ఫ్లేమ్లో పెట్టకుండా లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని మనం ఈ bobbatlu అనేవి కాల్చుకోవాలండి.
ఇప్పుడైతే మనకి bobbattu అయితే రెడీ అయిపోయిందండి. చూడండి, అన్నీ ఇదే విధంగా నేను చేసి పెట్టుకున్నాను. చాలా సాఫ్ట్గా వచ్చాయండి. మీకు తుంచి చూపిస్తాను చూడండి, చాలా బాగా వచ్చాయి bobbatlu అనేవి. మీకు ఈ రెసిపీ నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఎం ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.